తెలుగుపద్యం-తెలుగుతేజం నన్నయ నుంచి నాదాకా తెలుగు పద్య ధారావాహికకు స్వాగతం. వేములవాడ భీమకవి. వేములవాడ భీమకవి తొలితరం తెలుగు కవి. ఇతని రచనలు ఏవీ లభించడం లేదు. ఇతర కవులు అతనిని పేర్కొనడం వలన, అతని వని చెప్పబడే కొన్ని చాటుల వలన భీమకవి తెలుగు సాహిత్యంలో సుపరిచితం. అప్పకవి చెప్పిన కథ. భారతమును తినిగించుచుదారచించినట్టి రాఘవ పాండవీయంబు నడచే చందము నడంపయి పక్కి సంగ్రహించెననుచు భీమన మృచ్చిలి నడచెదాని. కాదిని భీమ కవీంద్రుడు గోదావరిలో నగలిపి కుత్సితమున ఆ మీదట రాజ నరేంద్ర క్ష్మాదయుతుని పట్టి దాని మహి వెలయించెన్. భీమకవి తాను రచించిన రాఘవ పాండవీయమును నన్నయ్యకు చూపాడు. అసూయతో నన్నయ్య ఆ భీమకవి గ్రంథాన్ని నాశనం చేశాడట. అందుకు కోపించి నన్నయ్య రచించిన ఆంధ్ర శబ్ద చింతామణిని భీమకవి గోదావరిలో కలిపేశాడట. ఈ కథ కల్పితమని, నన్నయ్యకు భీమకవికి కూడా అన్యాయం చేస్తున్నదని సాహితీకారుల అభిప్రాయం. నోరి నరసింహశాస్త్రి గారు రచించిన నారాయణ భట్టు నవలలో బహుశా ఈ పద్యాల ఆధారంగానే భీమకవిని ప్రముఖంగా ప్రస్తావించారు. భీమకవి రామాయణ భారతాలను కలిపి ద్వ్యర్థి కావ్యాన్ని రచిస్తానని ముందుకు వస్తే అతన్ని సముదాయించి ఆ పనిని విరమింపజేసినట్లు ఆ కోపిష్టి భీమకవి నన్ను కాదని తెనిగిస్తే అది అసంపూర్ణం అవుతుందని శపించి వెళ్ళినట్లు, అందుచేత మహాభారతం తెనిగించడానికి మొదలు పెట్టాక అన్ని అడ్డంకులు ఏర్పడినట్లు రాశారు. ఒక మహాకావ్యం కూడా లేని ఆ రోజులలో ద్వ్యర్థి కావ్యం రచించడం సాధ్యమా అని ఆలోచిస్తే అది అసాధ్యమే అని తోస్తున్నది. అన్నప్రాసన రోజే ఆవకాయ తినగలమా?